తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన మనం సంధి ప్రకరణంలో ఉన్నాం. సంధి ప్రకరణంలో తెలుగు సంధులు. తెలుగు సంధుల్లో ఈరోజు మనం ఈ వీడియోలో ఇకార సంధి లేదా ఇత్వ సంధి గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులకు నా వీడియో చూసే అవకాశాన్ని కల్పించండి. మీ సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇకార సంధి లేదా ఇత్వ సంధి వ్యాకరణ పారిభాషిక పదాల్లో మనం తపరకరణము, హ్రస్వమైన అకారాన్ని అత్తుగాను, హ్రస్వమైన ఇకారాన్ని ఇత్తుగాను, హ్రస్వమైన ఉకారాన్ని ఉత్తు అని చెప్పుకుంటారని తెలుసుకున్నాం కదా. ఇందులో హ్రస్వమైన ఇకారానికి సంబంధించిన సంధి పదాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. వీడియోని చివరి వరకు చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తప్పక తెలియజేస్తూ ఉండండి. ఇత్వ సంధి లేదా ఇకార సంధి. దీనిలో ఇత్వ సంధి సూత్రం ఏమిటంటే ఏమ్యాదులందు ఇత్తునకు సంధి వైకల్పికము. ఏమ్యాదులు అంటే ఏమి, మరి, ఇవి, అవి ఇలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏమ్యాదులు అంటారు. ఏమి అన్నప్పుడు పూర్వస్వరము ఈగాను, మరి అన్నప్పుడు పూర్వస్వరం ఈగాను, ఏవి అన్నప్పుడు పూర్వస్వరం ఈగాను వస్తున్నాయి కదా. కాబట్టి ఇవి ఇత్వసంధిలో పూర్వస్వరాలుగా మనకు ఉంటాయి. కాబట్టి ఏమ్యాదులందు ఇత్తునకు సంధి వైకల్పికము అనేది ఇత్వసంధిలో మొదటి సూత్రంగా చెప్పుకుంటాం. దాని ప్రకారం ఈ మొదటి సూత్రంలో చెప్పుకునేటట్టు చూడండి, ఇందులో మనం 1 2 1 2 1 2 1 అని మొత్తం ఇలా వేరు ఒక్కొక్క సూత్రానికి ఓ రెండేసి ఉదాహరణలు చెప్పని నేను బోర్డు మీద రాశాను. మీరు దాన్ని అర్థం చేసుకుంటూ అలాగే మరికొన్ని పదాలను మీరు సొంతంగా చదువుతునేటప్పుడు వచ్చిన పదాలను మనం అన్వయించుకుంటూ, సూత్రానికి అన్వయించుకుంటూ వాటిని మనం విపులీకరించుకుంటూ మనం అర్థం చేసుకున్నట్టయితే ఇత్వ సంధి అనేది మనకి ఎంతో చక్కగా అర్థమవుతుంది. చూడండి, ఇందులో ఏమ్యాదులందు ఇత్తునకు సంధి వైకల్పికము.
ఈ పారిభాషిక పదాలని సూత్రాలు ఉపయోగిస్తునేటప్పుడు ఆ పారిభాషిక పదాల యొక్క అర్థాన్ని మనం మరొకసారి మరొకసారి మనం వాటిని మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి, జ్ఞాపకం చేసుకోవాలి. వైకల్పికము అనగానే మనకి సంధి జరిగి ఒక రూపము, సంధి జరగకుండా మరొక రూపం వస్తాయన్న సంగతి వెంటనే మనం గ్రహించగలగాలి. ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి, ఏమి ఎంటివి వైకల్పికము అని సూత్రంలో చెప్పాడు కాబట్టి ఇక్కడ అంటివి ఏమంటివిగా మారింది. ఏమి ఎంటివి సంధి జరగలేదు కాబట్టి ఎడాగమంగా వచ్చింది. సంధి జరిగిన రూపంలో ఏమంటివి, సంధి జరగని రూపంలో ఏమి ఎంటివి, కాబట్టి దీన్ని వైకల్పికము అంటాం. అలాగే మరీ ప్లస్ ఏమి మరేమి, ఈ పదంలో సంధి జరిగింది. మరి ఏమి ఎడాగమం వచ్చింది కాబట్టి అక్కడ సంధి జరగలేదు. అది ఇత్వ సంధిలో మొదటి సూత్రానికి సంబంధించిన రెండు ఉదాహరణలు. రెండవ సూత్రంలో క్రియాపదంబులందు ఇత్తునకు సంధి వైకల్పికము. క్రియాపదంబులందిత్తునకు సంధి వైకల్పికము. క్రియాపదములు ఇందులో వచ్చిరి ప్లస్ ఇప్పుడు, వచ్చిరిప్పుడు, వచ్చిరి ఇప్పుడు. ఇందులో కూడా క్రియాపదములందు ఇత్తునకు సంధి వైకల్పికము. ఇక్కడ కూడా రెండు రకాలుగా జరుగుతుంది. సంధి జరిగి ఒక రూపము, సంధి జరగని రూపం ఇంకొకటి అని చెప్తున్నాడు కాబట్టి వచ్చిరి ప్లస్ ఇప్పుడు, వచ్చిరిప్పుడు, ఇక్కడ సంధి జరిగింది. వచ్చిరి ఇప్పుడు ఎడాగము వచ్చింది కాబట్టి అక్కడ సంధి జరగలేదు. అలాగే వెళ్ళితిమి ప్లస్ అప్పుడు, వెళ్ళితిమప్పుడు, వెళ్ళితిమి ఎప్పుడు, ఇక్కడ సంధి జరిగిన రూపం వెళ్ళితిమప్పుడు, సంధి జరగని రూపం వెళ్ళితిమి ఎప్పుడు అనేది సంధి జరగని రూపం. మూడవ సూత్రం ప్రకారం మధ్యమ పురుష క్రియలందు ఇత్తునకు సంధియగును. మధ్యమ పురుష క్రియలందు ఇత్తునకు సంధియగును. ఇప్పుడు మధ్యమ పురుష అంటే ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష సర్వనామాలు చెప్పుకునేటప్పుడు ఉత్తమ పురుష అంటే మన గురించి మనం చెప్పుకునేది, నేను, మేము అనేవి ఉత్తమ పురుష సర్వనామాలని. అలాగే మధ్యమ పురుష అంటే నీవు, మీరు, మన ఎదురుగా ఉన్నవాడి గురించి చెప్పుకునేది మధ్యమ పురుష అని. ఎక్కడో ఉన్నవాడు ప్రథమ పురుష, వాడు, అతడు అలాంటివి ప్రథమ పురుష.
ఈ క్రియలలో కూడా ఎదురుగా ఉన్నవాడి గురించి చెప్పే క్రియాపదాలు ఏవైతున్నాయో వాటిని మధ్యమ పురుష క్రియలు అంటారు. నీ గురించి నేను చెప్పుకునేటప్పుడు దాన్ని ఉత్తమ పురుష క్రియలు, ఎక్కడో ఉన్నవాడి గురించి చెప్పే క్రియాపదాలని మనం ప్రథమ పురుష క్రియలు అని అర్థం చేసుకోవాలి. ఇందులో మధ్యమ పురుష క్రియలందు ఇత్తునకు సంధియగును అనేది సూత్రం. దీని ప్రకారం చెప్పితివి, చెప్పితివి అని ఎప్పుడు చెప్తాం? ఎదురుగా ఉన్నవాడితోనే చెప్తాం. కాబట్టి దీన్ని మధ్యమ పురుష క్రియ అని చెప్తాం. ఇప్పుడు అనే పదం దీనికి కలిసినప్పుడు ఇక్కడ పూర్వస్వరం ఈ వచ్చింది, పరస్వరం కూడా ఈ వచ్చింది. ఇక్కడ సంధి జరిగి చెప్పితివిప్పుడు అయింది. చెప్పితివి ప్లస్ ఇప్పుడు చెప్పితివిప్పుడు అయింది. అలాగే ఏలితివి ప్లస్ అప్పుడు ఏలితివప్పుడు, ఏలితివప్పుడు సంధి జరిగిన రూపమే ఉంటుంది. ఏలితివి ఎప్పుడు అనకూడదు, అక్కడ ఏలితివప్పుడు అని మాత్రమే అనాలి. కాబట్టి ఇలాగా మనం మధ్యమ పురుష క్రియలందు ఇత్తునకు సంధియగును అనేది మూడవ సూత్రంగా చెప్పుకుంటాం. అలాగే నాలుగవ సూత్రం త్వార్థంబైన ఇత్తునకు సంధి లేదు. నాలుగవ సూత్రం ఏంటి? క్త్వార్థము, క్త్వార్థము కా కింద తావత్తు, అలాగే వావత్తు, దీర్ఘం త్వా. మనం శత్రర్థకం, త్వార్థకం, చేదర్థకం, తుమున్నర్థకం ఇలాంటివి చెప్పుకున్నాం. ఎక్కడ? క్రియా విభాగం చెప్పుకునేటప్పుడు క్రియా విభాగంలో అసమాపక క్రియలలో మనం శత్రర్థకము అంటే వర్తమాన క్రియ, అసమాపక క్రియారూపాన్ని వర్తమాన కాలంలో శత్రర్థకమని, అలాగే భూతకాలంలో అసమాపక క్రియారూపాన్ని త్వార్థకమని, భవిష్యత్ కాలంలో అసమాపక క్రియారూపాన్ని చేదర్థకమని నేర్చుకున్నాం కదా. ఇందులో త్వార్థకము అంటే భూతకాలం అసమాపక క్రియ, దీన్ని భూతకాలిక అసమాపక క్రియని మనం త్వార్థకం అంటాం. ఇక్కడ చూడండి, వచ్చి ప్లస్ ఇచ్చెను, వచ్చి ఇచ్చెను, సంధి జరగలేదు. వచ్చిచ్చెను అనకూడదు, వచ్చి ఇచ్చెను అనాలి. ఇలాగా ఏదైనా త్వార్థమైన క్రియాపదం ఉంటే దానికి సంధి జరిగేటప్పుడు ఇత్వ సంధి, ఇకార సంధిలో మనం సంధి జరిగేటట్టు కాకుండా ఎడాగమంతో రాస్తాం. కాబట్టి ఈ నాలుగవ సూత్రం ఏంటి? త్వార్థంబైన ఇత్తునకు సంధి లేదు అనేది ఇత్వ సంధిలో నాలుగవ సూత్రంగా చెప్పుకుంటాం. ఇది ఇకార సంధి యొక్క వివరణ. ఇంకా మీరు ప్రిపేర్ అవుతునేటప్పుడు, చదువుతునేటప్పుడు ఇలాంటి పదాలు ఏవైనా ఉంటే వాటిని మీరు పక్కగా రాసుకుని దాన్ని ఒకసారి ఇలా విడదీసుకోవాలి. ఇక్కడ ఇత్వం వచ్చింది, ఇక్కడ ఈ సూత్రాల ప్రకారం ఏమి యాదులు కానీ, లేకపోతే క్రియాపదాలు కానీ, లేకపోతే మధ్యమ పురుష క్రియలు కానీ, లేకపోతే త్వార్థములు కానీ వచ్చినట్టయితే దాన్ని విడదీసుకుని ఈ త్వసంధిలో ఈ సూత్రానికి ఇది అన్వయించుకుంటే సరిపోతుంది అంటూ మనం దాన్ని వివరించుకున్నట్టయితే సంధి అనేది బాగా అర్థమవుతుంది. ఇది ఇత్వసంధి యొక్క వివరణ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానుల్ని మన ఛానల్ చూసేందుకు అవకాశం కల్పించండి. స్వస్తి.